బాబు నమస్తే, ఏం పేరే?
నమస్తే అన్న, నా పేరు చారి.
చారి. మంచిగా నిమ్మలంగా కూర్చున్నాయింది,
మరి పని లేదు పాట లేదు ఏం లేదు, ఇల్లు కిరాయి ఉంటా నేను, ఏం లేదు.
పని లేదు పాట లేదు. ఏంది కట్టె పట్టుకున్నావు ఏంది ఇది?
ఆపరేషన్ అయింది, ఆపరేషన్ అయింది.
అంటే ఎంత కింద పడ్డావా?
నేను బండి యాక్సిడెంట్ అయింది ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ కింద.
ఇరవై ఐదు ఏళ్ళ కింద యాక్సిడెంట్, ఇంకా నడుస్తలేవు.
నడుస్తలేను, నాకు పింఛన్ రాదు, కిరాయి ఇల్లు. ఇంకా వస్తే టైం పాస్కి వస్తే ఇక్కడ ఊరుకొని పోతాను గిట్ల పెద్ద మనుషులతోనే.
ఇట్లా దోస్తులతో కూర్చొని పోతావా?
ఇక మరి ఏం చేస్తాం, ఇక ఈ దోస్తులు అంటే గిట్లే ఇక పనులు లేవు, మాకు ఇల్లు లేదు ఏం లేదు.
ఏ దోస్తులేనా వాళ్ళంతా?
నా కొడుకు డిగ్రీ చేసిండు, ఇంకా నాకు ఎవరు పెట్టేటోళ్ళు లేక రేషన్ బియ్యం తీసుకొని వండుకొని తింటాం. అయిపోతే బయటకు పోతే పదిహేను రూపాయల కిలో అంటారు. ఇక వేరే కొత్త సన్న బియ్యం తీసుకుంటే డెబ్బై రూపాయలు అంటారు, అరవై ఐదు రూపాయలు అంటారు, యాభై మూడు ఉంటా.
ఇప్పుడు ఒకటి అడుగుతా, నువ్వు ఎన్ని సంవత్సరాలు అంటావా? యాభై మూడు సంవత్సరాలు అంటావు కదా. కేసీఆర్ పాలన చూసినావు పదేండ్లు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన చూస్తున్నావు, సరే వంద రోజులు అయింది, ఎవరిది బెటర్ అనిపిస్తుంది?
చూస్తాను. రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఆయన. ఇంకా వంద రోజులు అంటే ఎవడు చేయడు ఆ పని, వంద రోజులు అంటే ఎవడు చేయడు. ఈయన తొమ్మిది ఏళ్ళు పదిహేను చేసిండు, ఏం చేసిండు? ఓ డబల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఓ పింఛను వాళ్ళకి పింఛను ఇవ్వలేదు,
డబుల్ బెడ్రూమ్ అంటే మూడు ఎకరాల భూమి అంటే, ఇంటికో ఉద్యోగం అంటే
ఏది లేదు. లాయలలో పొరికి పోలా. మంచి మంచి విద్యార్థులు చదువుకున్నారు, బాయిల వాడు ఊరేసుకొని చస్తున్నారు.
చచ్చిపోతారు మందులు దాగి.
ఎవరు రైతు బంధు పెడుతున్నట్టే రైతు బంధు ఎవరికి పెట్టినావు? రెండు ఎకరాలు మూడు ఎకరాలకి పెట్టాలి.
పెట్టాలా? వందల ఎకరాల ఇస్తాను.
వంద ఎకరాలకి ఆడ చిలక ఎదుగుతే కట్టబెట్టుకున్నా రైతు బంధు చేస్తుంది.
గుట్టకు పుట్టకు
దేశానికి మొత్తం అప్పు చేస్తుంది.
అప్పులు చేసినా నీ మీద లక్ష రెండు లక్షలు పెట్టిండు.
లక్ష అయిపోయాయి. ఇప్పుడు మాట్లాడుకు పింఛను ఇవ్వమంటే ఇస్తామా ఉన్న వాళ్ళకు? ఇప్పుడు దళిద్ర బంధు వచ్చింది, దళిద్ర దళిద్ర బంధు ఎవరికి వచ్చినా పది లక్షలు ఎవరికి ఇచ్చినావు?
దళిత బంధు
ఉన్నోనికి గుద్దలు పెట్టినావు, లేనోనికి ఇచ్చినావా? ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఎవరు పైసలు ఇస్తే వానికి డబుల్ బెడ్రూమ్, పైసలు లేని ఇక మాట్లాడే పైసలు లేని ఏం చేస్తాము?
అంతే. ఇక గిన్నె కూర్చోవాలా?
ఈయన కూర్చో, బస్ స్టాండ్లో బస్సు వస్తుంది కూర్చోవాలి. ఏడుకోతున్నావు చారి, ఏడుకి పని లేక తిని వచ్చి వచ్చినా ఇక్కడ కూర్చున్నా అంతే.
సరే, ఇప్పుడు నీకు ఎంపీ ఎలక్షన్లు వస్తానే తెలుసా?
ఎంపీ ఎలక్షన్ తెలుసు తెలుసు.
తెలుసు. ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు అభ్యర్థులను పెట్టిర్రు ఇక్కడ.
మూడు అభ్యర్థులు పెట్టారు ఇక్కడ.
ఇటు బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్, బీజేపీ నుంచి ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ తెలిసే.
ఈటల రాజేందర్ తెలుసా? తెలుసు.
ఎటువై సెంటర్లో మనకు మోడీ వచ్చేటట్లు ప్లాన్ ఉండాలి, వేరే వచ్చిన వేస్ట్. ఎవడు మోడీ మోడీ ఆయనే రావాలి, ప్రధానమంత్రి ఆయనే ఉండాలి, ఆయనే రావాలి.
ఏంటండి నరేంద్ర మోడీ?
వేరే వాడు వస్తే ఎవరికి కుదరదు. అప్పుడు
అరే ఎవరిని అడిగినా నరేంద్ర మోడీ అంటారేంది బాబు, నువ్వు కూడా రాహుల్ గాంధీ వద్దా?
ఇంకా మోడీకి అనుభవం ఉంది బాబు, పెద్ద అనుభవం ఉంది. వీళ్ళంతా ఇగో దేశాన్ని ఖరాబు ఇప్పటికే చాలా ఖరాబు చేసిర్రు. ఆయనతో వేరేవాడు చీటి మీద కూర్చున్నాడు, అంత దేశం ఖరాబ్ అవుతుంది.
రాహుల్ గాంధీ చేయలేడా?
చేయలేడు, ఆయన అనుభవం లేదు, చేయడు, చేయలేడు, అనుభవం లేదు, చేయడు.
చేయలేడు.
అదే ఇప్పుడు మోడీ అనుభవం ఉంది.
కాదు, మోడీకే ఓటు వేయాలంటే నువ్వేం చెప్తావు బాబు?
ఏందమ్మా,
మోడీకి ఎందుకు ఓటు వేయాలంటే నువ్వేం చెప్తావు?
మోడీ పబ్లిక్ని చూసుకుంటారు, కన్న బిడ్డలు లేక కొడుకులు లేక పిల్లలు లేక చూసుకుంటున్నాడు ఆయన ఉంటుంది. మొన్న కరోనా వచ్చినప్పుడు కోట్ల పబ్లిక్ని ఆదుకున్నారు. ఈ ఆదుకోవాలంటే ఎవరి నుంచి కాదు. మొన్న రామ జన్మభూమిది అధికంగా పరిస్థితి అంటే ఇంత పెద్ద ప్రధానమంత్రి ఉన్నాడు ఎవరి మొన్న యజ్ఞం అయింది కదా, ఎవరితో కాని పని వాంగ మోడీ చేసిండు.
రామ మందిరం కట్టిండా? అవును.
అది ప్రతి ఒక్కరిని అది చేపించిండు. ఆయనకు పాల గ్లాసు బర్రె పాలు తీసుకొని అభిషేకం చేసినా ఎన్ని చేసినా తక్కువనే మోడీకి,
పాలాభిషేకం చేసిన తక్కువనేనా?
తక్కువనే.
అవునా బాబు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన అంత లీడర్ అయితే ఎవ్వరు లేరు అబ్బా,
మేధావి ఎవరు లేడు, ఎవరు లేరు.
ఎవ్వరు
ఎవ్వరు లేరు.
మోడీ తర్వాత అందరు కానీ మోడీ అంత మంచి మనిషి మనకు దొరకడు.
దేశానికి ప్రధానమంత్రి అంటే అటువంటి ఆయన ఇక లేడు. అనుభవంగాలోడు వచ్చినా ఏమో ఇంకా పోయినా ఇంకా పది సంవత్సరాల తర్వాత, కానీ అప్పటిదాకా అయితే ఈయనే చేయగలుగుతాడు.
లేడు. అంతే. నేనే టైగరా?
ఇప్పుడు మటుకైతే ఆయనే టైగర్ అనుకో.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, పదిహేడు సీట్లు రాహుల్ గాంధీ అయితే అంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఇంకా దేవుని అదృష్టం అది, మనం చెప్పలేము.
ఏ అన్ని బూటకం ఇన్నేళ్ళ నుంచి చూస్తలేము, అరవై ఏళ్ళ నుంచి అరవై మూడు ఏళ్ళు అవుతుంది నాకు, చూస్తూనే ఉన్నాము.
వాళ్ళ పాలన చూసినావు.
అంత దొంగలే వాళ్ళు, ఏదో మాటలు చెప్తారు. ఈడ పోయి ఢిల్లీ పోయి అడిగి వస్తారు, ఈడ వచ్చి పని చేస్తా అంటే వాళ్ళు ఏడ చేస్తారా పని? వాళ్ళు ఇయ్యమంటే ఇస్తారు, లేక సావమంటే చేస్తారు. గరీబోళ్ళకి మేలు చేస్తారా వీళ్ళు? ఏమన్నా వీళ్ళతోటి కాని పని.
అంతే.
కేసీఆర్ గెలవక ముందు హైదరాబాద్లో కిరాయి కొంపలలో ఎవడు ఉండొద్దు అన్నాడు. అందరు డబల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికి ఒక జాబ్ ఇస్తా, మూడు ఎకరా పొలం ఇస్తా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు.
ఇస్తా అన్నాడు.
ఏం లేదు, ఆఖరికి పార్టీ
మొత్తం దోసుకున్నది అల్లే వేరు ఇక.
అయిపోయింది. ఏం
మొత్తానికైతే నరేంద్ర మోడీ ఉండాలి సెంట్రల్.
సెంటర్ నరే హండ్రెడ్ పర్సెంట్ నరేంద్ర మోడీ లేకపోతే హైదరాబాదు, శ్రీలంక, పాకిస్తాన్ అంతా అంతా పబ్లికే పోతుంది.
ఆయనే ఉండాలి. ఇక్కడ ఏ
ఇక
బోర్ని
మోడీ ఉంటే దాన్ని ఎక్కడ ఎవరిని ఎట్లా పెట్టాలో అని పెట్టుకుంటారు అంతే.
అంతే.
అది.
Right, thank.